People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ఏనుగుల బీభత్సం, అటవీశాఖ సిబ్బందికి గాయాలు. సుప్రీంకోర్టుకు ముగ్గురు కొత్త జడ్జీలు, జస్టిస్లు అజరియా, విజయ్ బిష్నోయ్, చందూర్కర్లు నియామకానికి కేంద్రం ఆమోదం. యూపీ డిస్కంల ప్రైవేటీకరణపై కార్మికుల కన్నెర్ర. ఉత్తరప్రదేశ్ దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది విద్యుత్ ఉద్యోగుల నిరసనలు. ఎన్ఐఏ అదుపులో యూట్యూబర్ బీఎస్వై. బాల్య వివాహాల రద్దు బిల్లుకు పాక్ అధ్యక్షుడి గ్రీన్ సిగ్నల్. ఏపీలోని తిరుపతి జిల్లాలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. జిల్లాలోని ఎర్రవారిపాలెం మండలంలో బోయపల్లి వద్ద అటవీశాఖ సిబ్బందిపై ఏనుగులు దాడి చేశాయి. ఈ దాడిలో ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది సెక్షన్ ఆఫీసర్ మునుస్వామి, గార్డు లక్ష్మీప్రసాద్కు గాయాలయ్యాయి. వెంటనే వీరిని సమీప ఆసుపత్రికి తరలించారు. ఏనుగులు సమీప గ్రామాలకు వచ్చే అవకాశం ఉందని ఈ సందర్భంగా ఉస్తికాయలపెంట, కోటకాడపల్లి, యలమంద గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇద్దరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులతో సహా ముగ్గురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా గురువారం నియమితులయ్యారు. వీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జీల సంఖ్యాబలం ప్రధాన న్యాయమూర్తితో కలుపుకొని పూర్తి స్థాయి ముప్పై నాలుగుకు పెరుగుతుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా నియామకం కోసం ముగ్గురు పేర్లను సుప్రీంకోర్టు కొలీజియం గత సోమవారం సిఫార్సు చేసింది. వీరిలో కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice N V Anjaria, Guwahati high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ విజయ్ బిష్నోయ్, బాంబే హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఏఎస్ చందూర్కర్ ఉన్నారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ గురువారం ఈ ముగ్గురు న్యాయమూర్తుల నియామకాన్ని ఎక్స్ వేదికగా ప్రకటించారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తులు justice Abhay S Oka, justice Hrishikesh Roy పదవీ విరమణ దరిమిలా మూడు ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ మూడు ఖాళీలకు ఈ ముగ్గురు పేర్లను కొలీజియం సిఫార్సు చేసింది.
ఉత్తరప్రదేశ్లోని పూర్వాంచల్, దక్షిణాంచల్ విద్యుత్ పంపిణీ సంస్థలను ప్రైవేటీకరించాలన్న ఆ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా విద్యుత్ కార్మికులు కన్నెర్ర చేశారు. హైదరాబాద్, విజయవాడ, చెన్నై, బెంగళూరు, త్రివేంద్రం, ముంబై, నాగపూర్, రాయ్పూర్, భోపాల్, జబల్పూర్, వడోదర, రాజ్కోట్, గువాహటి, షిల్లాంగ్, కోల్కతా, భువనేశ్వర్, పాట్నా, రాంచీ, శ్రీనగర్, జమ్మూ, సిమ్లా, డెహ్రాడూన్, పాటియాలా, జైపూర్, కోటా, హిస్సార్, లక్నో నగరాల్లో ఇరవై ఏడు లక్షల మంది ఉద్యోగులు నిరసన ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ మేరకు అఖిల భారత విద్యుత్ ఇంజనీర్ల సమాఖ్య ఓ ప్రకటన విడుదల చేసింది. యూపీలోని మొత్తం డెబ్బై ఐదు జిల్లాలకు గాను నలభై రెండు జిల్లాలకు విద్యుత్ పంపిణీ చేసే సంస్థలను ప్రైవేటుకు అప్పగించడం సరికాదని ఏఐపిఈఎఫ్ అధ్యక్షుడు శైలేంద్ర దుబే మండిపడ్డారు. ప్రభుత్వం, విద్యుత్ అధికారులు ప్రైవేటు వ్యక్తులతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. లక్షల కోట్ల రూపాయల డిస్కంల ఆస్తులను నామమాత్రపు ధరలకు ప్రైవేటు వ్యక్తులకు అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ప్రైవేటు వ్యక్తులతో చేసుకున్న తప్పుడు ఒప్పందాల కారణంగా ప్రభుత్వం ఒక్క యూనిట్ విద్యుత్ కొనుగోలు చేయకుండానే ఏటా ఆరు వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయలు చెల్లించాల్సిన దుస్థితి తలెత్తుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణతో ప్రజలు, రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన దుస్థితి తలెత్తుతుందని తెలిపారు. యూపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఆందోళనలు కొనసాగుతాయని, విద్యుత్ సరఫరా కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడుతుందని హెచ్చరించారు. ప్రముఖ తెలుగు యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ను జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. ఇటీవల హైదరాబాద్ నుంచి పాకిస్తాన్లోని కరాచీకి సన్నీ యాదవ్ బైక్పై వెళ్లారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత తను బైక్పై పాకిస్తాన్ వెళ్లడం కలకలం రేపింది. భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కు ఏదైనా సమాచారం చేరవేశాడా అనే కోణంలో ఎన్ఐఏ అధికారులు విచారిస్తున్నట్లు తెలిసింది. కాగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కేసులో యాదవ్పై సూర్యాపేట జిల్లాలో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. బాల్య వివాహాలను రద్దు చేస్తూ రూపొందించిన బిల్లుకు పాకిస్తాన్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ పచ్చజెండా ఊపారు. ఆ బిల్లుపై ఆయన సంతకం చేశారు. పిల్లల హక్కులను రక్షిస్తూ పద్దెనిమిదేళ్లలోపు చిన్నారుల పెళ్లిని రద్దు చేస్తూ బిల్లులను రూపొందించారు. మే ఇరవై ఏడవ తేదీ ఆ బిల్లు అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీకి చేరింది.
పార్లమెంటు ఉభయ సభల నుంచి ఆ బిల్లుకు ఆమోదం దక్కింది. బాల్య వివాహాల రద్దు బిల్లును మత సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆ బిల్లు ఇస్లామిక్ చట్టాలకు వ్యతిరేకంగా ఉందని కౌన్సిల్ ఆఫ్ ఇస్లామిక్ ఐడియాలజీ పేర్కొంది. పద్దెనిమిదేళ్లలోపు పెళ్లిని అత్యాచారంగా భావించడం ఇస్లామిక్ చట్టాలకు వ్యతిరేకమని సిఐఐ తెలిపింది. బాల్య వివాహాల రద్దు బిల్లుకు చెందిన నోటిఫికేషన్ను అధ్యక్షుడి భవనం రిలీజ్ చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.